మహాసభలని జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి,
సిపిఎం గ్రామ శాఖ మహాసభలని ఇవ్వాలి పేదలకు ఇండ్లు, ఇవ్వాలి పేదలకు ఇండ్లు, కట్టించాలి సైడ్ డ్రైనేజీలు, కట్టించాలి సైడ్ డ్రైనేజీలు, ఇవ్వాలి పేదలకు ఇల్లు, ఇవ్వాలి పేదలకు ఇల్లు.
జయప్రదం చేయండి. ఇవ్వాలి, ఇవ్వాలి, కట్టించాలి, కట్టించాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
జయప్రదం చేయండి సిపిఎం గ్రామ శాఖ మహాసభలని, సిపిఎం గ్రామ శాఖ మహాసభలని, సిపిఎం గ్రామ శాఖ మహాసభలని.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ కిన్నెర సునీత, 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 జోహార్ కామ్రేడ్ కిన్నెర సునీత.
జోహార్, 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 జోహార్.
సాధిస్తాం అమరవీరులారా మీ ఆశయాలను, సాధిస్తాం అమరవీరులారా మీ ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
ఇవ్వాలి పేదల కింద మిండ్లు, కట్టించాలి సైడ్ డ్రైనేజీలు, కట్టించాలి సైడ్ డ్రైనేజీలు, పేదల కింద మిండ్లు, పేదల కింద మిండ్లు, పేదల కింద మిండ్లు, కట్టించాలి సైడ్ డ్రైనేజీలు, కట్టించాలి సైడ్ డ్రైనేజీలు, పేదల కింద మిండ్లు, పేదల కింద మిండ్లు, కట్టించాలి సైడ్ డ్రైనేజీలు.
ఇవ్వాలి, కట్టించాలి, కట్టించాలి, ఇవ్వాలి, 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 కట్టించాలి, కట్టించాలి, ఇవ్వాలి, ఇవ్వాలి, కట్టించాలి.
జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ కిన్నెర సునీత, జోహార్ కామ్రేడ్ కిన్నెర సునీత, జోహార్ కామ్రేడ్ కిన్నెర సునీత.
జోహార్, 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 జోహార్.
సాధిస్తాం అమరవీరులారా మీ ఆశయాలను, సాధిస్తాం అమరవీరులారా మీ ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
సోదరి సోదరులారా, సిపిఎం గ్రామ మహాసభల సందర్భంగా కుంచిపర్తి గ్రామంలో పేదల సమస్యలపైన ఆందోళన అనంతరం ఈ ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున విప్లవ నమస్కారాలు, జేజేలు తెలుపుతా ఉన్నాం. పేదలందరూ పోరాటాల్లోకి వస్తే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగనే దున్నేవాడికి భూమి కావాలని పేదల పోరాటం చేసి భూములు తీసుకున్న ఘనత వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అమరులైనటువంటి దొడ్డి కొమరయ్య గారు కానీ, చిట్యాల ఐలమ్మ గారు కానీ, ఇట్లా ఎంతోమంది పేదలు పోరాటం చేసి తమ హక్కులను సాధించుకున్నారు. అంతేకాకుండా మనం గుర్తుంచుకోవాలి, మనం పుట్టేటప్పుడు కూడా తల్లి గర్భంలో మనం శిశువుగా ఉన్నప్పుడు బయట రావటం కోసం పోరాటం చేస్తాం. బిడ్డ అడ్డం తిరిగింది అంటుంటారు. అడ్డం తిరగటం అంటే ఏంటి? తల్లి గర్భంలో ఉన్న శిశువు తను బయటకు రావటం కోసం అడ్డం తిరిగి నన్ను బయటకు తీసుకెళ్ళు, ఈ ప్రపంచాన్ని నాకు చూయించమ్మా అని పోరాటం చేయటం. అంటే తల్లి గర్భంలో ఉన్న శిశువు ఉన్నప్పుడు మనం పోరాటం చేసి అమ్మ కడుపులోంచి బయటకు వచ్చి ఈ ఈ భూమిలో భూమి మీద పడి చూస్తూ ఉన్నాం. అంటే సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వాలని అడగాలి, అభ్యర్థించాలి, వేడుకోవాలి. ఎందుకంటే ఎన్నికల్లో ఈ ప్రభుత్వాలకు మనం ఓట్లేసి గెలిపించాం కాబట్టి ఈ ప్రభుత్వం కానీ ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కానీ ఎమ్మెల్యే గారు కానీ మంత్రులు కానీ మొత్తం కూడా మనోళ్ళు, వాళ్ళని మనం అడగాలి, అడిగి మన హక్కుని సాధించుకోవాలి. అడగకపోతే అమ్మాయిని అన్నం పెట్టదంటారు. అందుకనే ఎమ్మెల్యే గారికి మొన్న వెళ్ళి ఇంటికి వెళ్ళి రాత్రిపూట ఎనిమిదిన్నరకు అపాయింట్మెంట్ ఇస్తే ఈ గ్రామ శాఖ తరపున ఉన్నటువంటి ఆరెంపుల మల్లయ్య గారు, ఆరెంపుల ముత్తారావు గారు, జమ్ముల ఉమా గారు, మన రిపోర్టర్ హరిబాబు గారు మేము కలిసి మేడం గారికి కలిసి డెబ్బై కుటుంబాలు పూర్తిగా ఇల్లు ధ్వంసం అయిపోయి ఇల్లు ఉండటానికి అనుకూలంగా లేవు. చాలా మంది పేదలకు ఇల్లు కూడా లేకుండా ఇబ్బంది పడుతున్నారు. సైడ్ డ్రైనేజీ లేవు. గత ప్రభుత్వ కాలంలో సిమెంట్ రోడ్లు పోశారు, డ్రైనేజీలు కట్టలేదు. దీంతో ఇవాళ డ్రైనేజీ కట్టకపోవటం చేత సిమెంట్ రోడ్డు మీద ఉన్న నీళ్లు ఇళ్లలోకి వచ్చి వరదల పాలవుతున్నారు. కాబట్టి మీ ప్రభుత్వం అయినా దయచేసి ఆ ఇళ్ళ నీటిని హై లెవెల్లోకి లేపి కొత్త ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయించి డ్రైనేజీలు కట్టించే ప్రయత్నం చేయండి అమ్మా, మీకు దండం పెడతామమ్మా అని చెప్పని మేడం గారికి చెప్తే, అయ్యో దండం ఎందుకండి, ఈ పేదలు మొత్తం నాకు ఓట్లేసి గెలిపించారు, నేను మీ సోదరిమణిని, మీ అందరి కోసం నేను పనిచేస్తా, గ్యారంటీగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి మీ ఇందిరమ్మ ఇల్లు ఇప్పించడం కోసం నేను లేఖ రాస్తా, సిపిఎం వాళ్ళు అడిగారంటే కరెక్ట్గా ఉంటుంది, మీ సర్వే చేయడం కరెక్ట్గా ఉంటుంది, కానీ సైడ్ డ్రైనేజీలు నా చేతిలో ఉన్నాయి కాబట్టి రేపే పిఆర్ జేఈ గారిని అధికారులు పంపించి కొలత వేయించి డ్రైనేజీలు కూడా మంజూరు చేపిస్తానని చెప్పినటువంటి రాగమయి గారికి మీ అందరి తరపున మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మట్టావారి కుటుంబం అంటేనే మనకు తెలుసు. డాక్టర్ కృష్ణయ్య గారు కానించి
సంఘం, రైతు సంఘాలు రైతులకి, వ్యవసాయ కార్మికులకి కష్టాలు, గవర్నమెంట్ ఇచ్చే ప్రతిఫలాలు ఎట్లా ఉంటాయి, వాటి వల్ల నష్టం ఏంటి, లాభం ఏంటి అనేది మీకు తెలియజేస్తాం. దీని ద్వారా మీరు పోరాడితే మీ సమస్యల పరిష్కారం అవుతుంది. అందుకని మీరు పరిష్కారం చేసుకోవటం కోసం రోడ్డు ఎక్కితే మేము మీకు అండగా ఉంటాం. కొంతమంది అన్నారు ఇళ్ళమ్మట పోతే ఇళ్ళు రావని. ఎందుకు రావు? లంకపల్లిలో నాలుగు వందల ఎకరాలు భూమి కొట్టించినాం వ్యవసాయ కార్మిక సంఘం తరఫున. చెమునుగూడెంలో రెండు వందల ఎకరాలు పేదలు ఎస్సీలు బీసీలు కొట్టుకున్నారు.
రత్నకుమార్ ఒకసారి బయటికి రావాలని తీసుకొని
కాబట్టి మా ఎమ్మటి వస్తే ఇల్లు రాకపోవటం, మేము మా ఊళ్ళో ఇరవై ఒకేసారి పది ఇళ్ళు కాలిపోతే ఇరవై ఇళ్ళు ఇప్పించినాం చెమునుగూడెంలో. కొంతమంది ఏంటంటే తెలియక వీళ్ళమ్మడు చంద్రశేఖర్ అమ్మడు పోతే ఏముంది ఆయన దగ్గర, ఆయన మీకు ఇల్లు ఇప్పిస్తారా అని అడుగుతాడు. ఎందుకంటే మీరు పోకుండా ఉండాలి, మీ సమస్య పరిష్కారం కాకూడదు, మీరు ఎప్పుడు అట్నే ఉండాలనే ఉద్దేశం మీద మిమ్మల్ని మీ సమస్య ఏంటో గవర్నమెంట్ మీకు అభినందనలు తెలియజేస్తూ ఇంతటితో సెలవు.
పరిపాలిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం పేద ప్రజల కార్మికుల సంక్షేమాన్ని గాలి కొదిలేసి కార్పొరేట్ కంపెనీలకు ఒత్తాసు పలుకుతా ఉన్న పరిస్థితి అవుపిస్తూ ఉంది. ప్రధానంగా చూస్తే ఇటీవల కాలంలో ఫోన్లో ఉన్నటువంటి నెట్ బ్యాలెన్స్ ధరలు కానీ, అలాగనే నెలవారీ ఛార్జీలను కానీ అద్దు అదుపు లేకుండా పెంచివేసాయి ప్రైవేట్ కంపెనీలు, జియో కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ, ఎయిర్టెల్ కానీ. కానీ వాటిపైన తగు చర్యలు తీసుకున్న పాపాన ప్రభుత్వం పోలేదు. ప్రభుత్వానికి అనుబంధంగా ఉన్నటువంటి బిఎస్ఎన్ఎల్ యొక్క సెల్యులార్ వ్యవస్థని బలపరిస్తే ప్రైవేట్ కంపెనీల మనుగడ ప్రశ్నార్థకమైనటువంటి ఆలోచనతో బిఎస్ఎన్ఎల్ని బలహీనపరుస్తుంది కేంద్ర ప్రభుత్వం. దానికి రాష్ట్రంలో ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తూ ఉంది. అంటే ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి బిఎస్ఎన్ఎల్ని ప్రోత్సహించి ఎక్కువ టవర్లు కట్టి ఎక్కువ నెట్వర్క్ ఇస్తే అందరూ కూడా ప్రైవేట్ కంపెనీల వైపు పోకుండా బిఎస్ఎన్ఎల్ వైపు వస్తారు. అప్పుడు ప్రైవేట్ కంపెనీలకు అన్యాయం జరిగిందని పాలకులు ప్రైవేట్ కంపెనీల జేబులు నింపడం కోసం ప్రభుత్వ రంగ సంస్థని బలహీనపరుస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఎల్ఐసిలో మనం దాచుకునేటువంటి పెట్టుబడి డబ్బులన్నింటినీ కూడా ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పడం చేత దాచుకునే డబ్బులు గ్యారంటీ లేకుండా పోతా ఉంది. బ్యాంకుల్లో కూడా ఇటీవల కాలంలో ప్రజలు దాచుకునే డబ్బు సొమ్ముకి గ్యారంటీ లేకోకుండా ఈరోజు ఆన్లైన్ పేరుతో, డిజిటలైజేషన్ పేరుతో హ్యాకింగ్ చేస్తూ ప్రజల డబ్బుల్ని ఖాళీ చేస్తున్న పరిస్థితి ఉంది. హ్యాకింగ్ చేసిన వారిని పట్టుకునే దానికోసం రోజులు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ పాలకులు పట్టుకొని హ్యాకర్స్ దాడి నుంచి డిజిటల్ రంగంలో ప్రజలను కాపాడేదానికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం విఫలమవుతా ఉన్న పరిస్థితి ఉంది. అలాగనే విశాఖ ఉక్కుని ప్రైవేట్ కంపెనీకి తక్కువకి కారు చౌక అమ్మి లాభాల బాటలో ఉన్నదాన్ని నష్టాల బాటలో పట్టుకొచ్చారు. సింగరేణిలో కొన్ని బ్లాకుల్ని అమ్మేసేసి సింగరేణిలో ఉన్న బొగ్గుని ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించిన తర్వాత అక్కడ పనిచేస్తున్న కార్మికుల యొక్క జీవన పరిస్థితి ప్రశ్నార్థకంగా మారుతున్న పరిస్థితి ఉంది. దానిపైన ఆధారపడి జీవిస్తున్నటువంటి వేలాది కుటుంబాల యొక్క జీవనం మనుగడ కొనసాగించే పరిస్థితి లేకుండా పోతా ఉంది. చిల్లర వర్తక రంగంలో ఉన్నటువంటి చిరు వ్యాపారులు పొట్టగొట్టుకుంటూ ఇలా రిలయన్స్ జియో మార్ట్లు కానీ, మోర్ మార్ట్లు కానీ ఇలాంటి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల యొక్క మార్కులను తీసుకొచ్చి చిరు వ్యాపారుల యొక్క పొట్టగొడుతూ ఈరోజు కార్పొరేట్ కంపెనీలు ముందుకెళ్తా ఉన్నాయి. వాటన్నిటికి కూడా కేంద్రంలో మోడీ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కూడా మద్దతిస్తూ ఉంది. అలాగనే ఈరోజు ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్నటువంటి పబ్లిక్ సర్వీసుల్లో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, గ్రామ పంచాయతీ, అలాగనే కార్మిక శాఖ, ఇతర శాఖల్లో ప్రభుత్వ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులు కానీ, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ సెకండ్ ఏఎన్ఎంలు, ఫస్ట్ ఏఎన్ఎంలు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక పబ్లిక్ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి చిరు ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేయకుండా, కనీస వేతనం ఇవ్వకోకుండా ఆ కార్మిక యొక్క శ్రమను దోచుకుంటూ ఇవాళ వాళ్ళకి పని భద్రత లేకుండా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియామకాలు జరుపుతూ రెగ్యులర్గా ఉండే పని. ఇవాళ ఈ సమాజంలో మనుషులంతకాలం వైద్యం అవసరం ఉంది. అట్టి వైద్యంలో ప పనిచేసినటువంటి ఉద్యోగుల్ని కాంట్రాక్ట్ పద్ధతిలో, అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియమించి ప్రభుత్వం వాళ్ళ జీవితాలతో ఆడుకుంటా ఉంది. అట్లా అంటే సమాజం ఉన్నంతకాలం అవసరమైనటువంటి పబ్లిక్ సేవా రంగాల్లో పనిచేసినటువంటి ఉద్యోగుల్ని, కార్మికుల్ని తాత్కాలిక పద్ధతుల్లో నియమించి వారి యొక్క శ్రమను దోచుకుంటా ఉన్న పరిస్థితి అవుపిస్తూ ఉంది. అలాగనే భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి వెల్ఫేర్ బోర్డు చట్టాన్ని ఈరోజు ఇన్సూరెన్స్ ప్రైవేట్ కంపెనీలకు అప్పగించి కార్మికుల సొమ్ముని కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పి వారి సంక్షేమానికి.